హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఇప్పుడు మనం చేస్తున్నది చింతపండు చారు అండి. దానికి కావాల్సిన ఏంటో చూద్దాము. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బెల్లం, ఒక నిమ్మకాయ, పెద్ద పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నానండి. అయితే ఇవన్నీ కూడా మరగపెట్టుకోవడానికి ఒక పాత్రలో అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత దీంట్లోకి ఇందులో ఇంకా ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేస్తానండి. చాలామంది ఇంకా ధనియాల పొడి అవన్నీ కూడా వేసుకుంటారు. నేను అవి ఏమీ కూడా వేయకుండా ఓన్లీ ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేసి అవన్నీ వేసి చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. ఎండాకాలం చాలా మంచిది. ఇలా ఇవన్నీ వేసేసుకుని చెంబు నీళ్ళ దాకా పోసానండి. ఇంకొన్ని వాటర్ పోసాను చెంబు తర్వాత. అంతేనండి. దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. ఈలోపు తాలింపు సరుకులు ఏంటో చూద్దామండి. ఇది మరుగుతూ ఉంటుంది కదా, ఈలోపు తాలింపు సరుకులు చూద్దామండి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసానండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పైన గార్నిష్ కోసం కొత్తిమీర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ కూడా ఒక చిన్న మూడు తీసుకున్నానండి. ఇదిగో చూడండి, చారు ఈ లోపల కొద్దిగా అనేది కాగింది కదండి. ఇలాగే కాగాలి. అదిగోండి బాగా మసిలింది. ఇలా బాగా మసిలితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అదిగోండి ఇంకా గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. పక్కన తాలింపు పెడుతున్నాను. అదిగోండి కొద్దిగా ఆయిల్ అనేది వేసాను. ఇప్పుడు నేను చూపించాను కదండి తాలింపులు, అవన్నీ కూడా వేసేయాలండి. తాలింపులు కొద్ది కొద్దిగా వేగాలి అవన్నీ కూడాను. అదిగోండి ఆవాలు, జీలకర్ర కూడా వేసేసాను. ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు చారు కూడా వేసేస్తున్నానండి. కొంచెం దూరంగా ఉండి వేసుకోవాలండి, తాలింపు మీద చెదురుతుంది. అదిగో చూసారా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. చూడడానికి ఎంత బాగుందో కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా వచ్చింది. ఇలాగా ఫ్రై ఫ్రైలు అలా అప్పుడు చేసుకునేటప్పుడు చారు చేసుకుంటే పక్కన నంజుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇదిగో పిప్పి చూసారా, దాంట్లో వచ్చిన పిప్పి ఇది ఇంకా పిండేసి పక్కకు పెట్టేసేయాలండి, పడేసేయాలి. అంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank thank you for watching అండి. లైక్ చేయండి.